హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను మీకు పెరుగు దోశలు ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. మీరు దోశ పిండి ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈసారి పెరుగు దోశలు అయితే చేసుకొని చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడు పెరుగు దోశలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా 2 కప్పులు బియ్యాన్ని అయితే తీసుకుందాము. ఆ తర్వాత ఒక గుప్పెడు మినపప్పునైతే తీసుకుందాము. ఈ రెండింటిని బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ బియ్యంలో నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు బియ్యం మునిగేంత వరకు పెరుగుని అయితే వేసుకోవాలి. బియ్యంలో కలిసేలాగా మొత్తం అంతా పెరుగుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు మెంతులను అయితే తీసుకోవాలి. ఎక్కువగా కాకుండా కొంచెం అయితే వాటర్ అయితే వేసుకోండి. ఈ బియ్యాన్ని రాత్రంతా నానబెట్టుకోవాలి. పెరుగులో రాత్రంతా నానిన బియ్యాన్ని ఉదయాన్నే గ్రైండర్లో రుబ్బుకోవాలి. లేదా మీకు కావాలంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు. పిండికి సరిపడా ఉప్పు ఇంకా వాటర్ని కూడా యాడ్ చేసుకొని రుబ్బుకోవాలి. దోసపిండి ఎలా అయితే రుబ్బుకుంటామో ఇది కూడా సేమ్ అలాగే రుబ్బుకోవాలి. రుబ్బి పక్కకు తీసుకున్న ఈ పిండిని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత దోశ వేసుకోవాలి. ఈ దోశలు చాలా అయితే చాలా బాగుంటాయండి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా పలచగా పోసుకున్నా కూడా చాలా నీట్గా అయితే వస్తాయండి ఈ దోశలు. మీకు నచ్చిన విధంగా ఈ దోశలను ట్రై చేసి చూడండి. వీడియో స్టార్టింగ్లో నేను చూపించిన విధంగా అయితే దోశ పోసుకొని చూడండి, చాలా బాగుంటుంది. క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముందుగానే పెనం మీద వేసుకొని ఆ తర్వాత దోశ వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేనండి పెరుగు దోశలు, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. Thanks for watching my video.
Super ఉంది.